దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 6వ తేదీ అక్టోబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్పుతున్న గొప్ప వాగ్దానం, గొప్ప వాగ్దానం, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం పూర్తి వచనము. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఎన్ని స్టేట్మెంట్స్ దేవుడు చెప్తున్నాడు? యాకోబుతో చెప్తున్నాడు. ఏమని? మొట్టమొదటిది, నేను నీకు తోడయుండి. రెండవది, వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడి. మూడు, ఈ దేశమునకు నిన్ను మళ్ళా రప్పించి. నాలుగు చెప్తున్నాడు కంక్లూజన్, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఏమని చెప్పాడు మనం చూసినప్పుడు 12వ వచనం నుంచి ఉంటుంది. యాకోబు తల్లిదండ్రుల దగ్గర నుంచి వేరే ఒంటరి వాడుగా పద్దన్రాముకి ఆ యొక్క ఇస్సాకు రిబకా పంపించి వేస్తున్నప్పుడు ఆ మధ్య మార్గంలో చీకటి అయినప్పుడు అతడు ఒక కల కన్నాడు. అప్పుడు ఈ the ladder of Jacob అంటారు. అంటే యాకోబు ఒక నిచ్చెన చూసినప్పుడు దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ దేవుడు ఆ నిచ్చెన పైన ఉన్నప్పుడు అక్కడి నుంచి చెప్తున్నాడు ఏమని? First he is introducing himself. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను అని చెబుతూ ఇక్కడ ఆయన ఒక వాగ్దానం చెప్తున్నాడు. నీవు పండుకొని ఉన్న ఈ భూమికి నీకు నీ సంతానమునకు ఇచ్చేదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నీవు పడమటి తట్టు, తూర్పు తట్టు, ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు వ్యాపిస్తావు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతానము మూలముగా ఆశీర్వదించబడును. ఇప్పుడు చెప్తున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. అయితే ఇక్కడ మనము ఒక్క మాట నేర్చుకున్నాం. ఎంతో మంది ఎన్నో చెప్పారు కదా, విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఎందుకు బాధపడుతున్నావు? మనిషి కనుక మాట మీద నిలబడలేని వాడే మనిషి. కనుక మాట అంటే పడని వంశం మనుషులు.
కానీ మాట మీద నిలబడేవాడు మాట పడతాడు, నిందకి కృంగిపోతాడు, తలదించుకుంటాడు. కథ అంతా ముగిసిన తర్వాత చూసినప్పుడు అతని మాట గెలుస్తుంది. కారణము, ఈ లోకం ఉప్పు కారాలు తిన్నారు, అందుకనే మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారంటారు. కానీ కారం అని చెప్పడు దేవుడు. కారం గుణాలు మనకు తెలుసు కదా, ఉప్పు గుణాలు మనకు తెలుసు కదా. ఏ రోజునైతే నీవు ఉప్పుగా ఉంటావో, రుచికరమైన మాటలు, ఏ రోజైతే కారం ప్రజలకి ఇవ్వడానికి ఇష్టపడతావో, ఆ భయంకరమైన ఆలోచించారు ఏ రోజున కారము కోపమునకు అహంకారమునకు సూచనగా ఉంటుంది. ఎప్పుడైతే మన జీవితాల్లో దీన మనస్సు కలిగి ఉంటామో, ఇంగ్లీష్లో ఈ వచనం మనం చూసినప్పుడు New Living Translation, Genesis chapter 28 verses 15, what's more I'm with you, నేను నీకు తోడుగా ఉన్నాను. అక్కడ మత్తయి సువార్త 28లో యేసుక్రీస్తు ప్రభువులు చెప్తారు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉన్నాను. అక్కడ నిర్గమకాండం 3:12లో నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు చెప్పే మొట్టమొదటి మాట వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను. అంటే ఎంతో మంది తోడుగా ఉంటామంటారు కదా, మధ్యలో వదిలి వెళ్ళిపోతూ ఉంటారు కదా. నిజంగా ఎందుకండి నమ్ముతా ఉంటారు అర్థం కాదు. అన్నాడా అంటే నేను వదిలిపెట్టేశాడే, అన్నలేదా అయితే నీతో ఉంటాడు. కనుక మనం అనుకున్న వారు ఎవ్వరూ మనతో ఉండరు, దేవుడు నిర్ణయించిన వాళ్ళు మాత్రమే మనతో ఉంటారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, I will protect you wherever you go. అంత మాత్రమే కాదు, నేను నీతో ఉన్నాను అంటే నీ పక్షమున ఉన్నాను కనుక నేను నిన్ను కాపాడవలసిన బాధ్యత నాకుంది. నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా, అందుకే యెషయా 43:2 అంటాడు, నీవు నదులలో పడి వెళ్ళినా, జలములలో నేను పడి వెళ్ళినా, ఆ యొక్క అగ్నిలో పడి వెళ్ళినా కూడా నేను నీకు తోడుగా ఉంటాను అంటాడు. కనుక one day I will bring you back to this land. తప్పకుండా నీవు పండుకున్న ఈ స్థలమునకు నేను నిన్ను తిరిగి తీసుకుని వస్తాను అని చెప్పుతూ ఏమంటున్నాడు, I will not leave you until I have finished giving you everything I have promised you. నీకు నేను చెప్పింది ఇస్తానన్నది అంతా పూర్తిగా ఇచ్చేంత వరకు నేను నిన్ను విడువను, ఎడబాయను. కనుక చాలాసార్లు మనము ఈ వాక్యాలు నిన్ను విడువను ఎడబాయను అని దేవుడు చెప్పాడు కదా అని యెహోషువ 1:5లో, అదే విధముగా ద్వితీయోపదేశకాండం 31:6-7 మోషే చెప్తూ ఉంటాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు కనుక వారిని చూచి భయపడకవద్దు, ఆయన నిన్ను విడువడు ఎడబాయడు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, చాలాసార్లు దేవుడు నన్ను విడువడు ఎడబాయడు అంటూ ఉంటాం. కరెక్టే, ఆయన విడిచిపోలేదు. ఆయన పేరు యెహోవా, ఉన్నవాడు అనువాడు. కానీ మనమే వదిలిపెట్టేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు, ఎవరో ఒకరికే యజమానులుగా ఉంటారు. కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, ధన ఆపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. అంటే దేవుడిచ్చిన ప్రతి దాన్ని బట్టి తృప్తి పొందాలి. ఒకవేళ నీకు ఏదైనా కావాలంటే దేవుడు ఇస్తాడని స్తుతించాలి. కానీ ఏ రోజు కూడా నాకు ఇది లేదు అన్న భావము దేవుని ఎదుట నువ్వు చూపించకూడదు. కనుక ఆయన చెప్తున్నాడు ఇక్కడ ఈ హెబ్రీయుల గ్రంథకర్త, నిన్ను ఏమాత్రము విడువను ఎడబాయనని చెప్పాడు కదా, మరి ఎందుకు భయపడుతున్నావు అని చెప్పినప్పుడు నీ పట్ల నా పట్ల దేవుని ఉద్దేశ్యము ఎంత గొప్పది అంటే, భూ దిగంతముల నుండి నేను నిన్ను పేరు పెట్టి వెతికి వెతికి నిన్ను పట్టుకున్నాను, నా సేవకుడవు అని యెషయా గ్రంథము 41:10 దేవుడు చెప్తున్నాడు. నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునేనియు నేను నీతో చెప్పాను. కాబట్టి ఈరోజు నీకు చెప్తున్నాడు దేవుడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు కనుక ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీవు భయపడద్దు. కనుక ఆయన నీకు దేవుడుగా ఉంటాడు కనుక నీవు దిగులు పడకు, ఆయన నిన్ను బలపరుస్తాడు. కనుక తగిన కాలమందు నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన హస్తము నీతి గల హస్తము. ఆయన ఏ రోజు కూడా నిన్ను విడిచిపెట్టే ప్రణాళికలో ఎంత మాత్రము లేడు. అందుకని కీర్తనాకారుడు ఏమంటాడు? కీర్తన 23లో తనని తాను గొర్రెపిల్లగా ఊహించుకుంటూ దేవుణ్ణి కాపరిగా చెబుతూ, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్ర నా దండమును ఆదరించును. కాబట్టి ఇక్కడ అదే మాటలు కీర్తన 121లో కీర్తనాకారుడు అంటాడు, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకుడు, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఇది మొదలుకొని నిరంతరము యెహోవా నీ కుడి ప్రక్క ఎడం పక్క, పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన దెబ్బైనా తెగులకుండా దేవుడు నీకు తోడుగా ఉండి కాపాడే ఎంత గొప్ప దేవుడు నీకు నాకు ఉంటుండగా ప్రభువునందు ప్రియులరా, అంత మాత్రమే కాదు, యాకోబు తన అవసాన కాలమందు యోసేపు యొద్దకు వచ్చినప్పుడు ఆది కాండము 48వ అధ్యాయం 15వ వచనంలో చూసినప్పుడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండినో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించినో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దేవుని దూత ఈ పిల్లలను ఆశీర్వదించుగా. అంటే ఈ రోజున దేవుని యొక్క సాక్ష్యము యాకోబు పలుకుతున్నప్పుడు తను వెళ్ళాడు, అడుగడుగునా మోసపోయాడు, అడుగడుగునా రాహేల్ని ప్రేమించాడు, లేయాని పెళ్లి చేసుకున్నాడు. అయితే బిడ్డల కోసం తప్పించిపోయాడు. ఎన్నో 10 మార్లు తన జీతము లాబాను చేత మార్చబడినా కూడా విశ్వాసము కలిగి యాకోబుగా ఒంటరి వాడిగా చిన్న కర్ర పట్టుకుని వెళ్ళిన అతను గొప్ప సైన్యముగా రెండు జనపదములుగా తిరిగి వస్తున్నట్లు మనము చూడగలుగుతున్నాము. ఆ పెనూయేలు అనగా బేతేలు నుంచి పెనూయేలు మార్గములో దేవుని చేత దీవించబడిన వాడిగా యాకోబు మగసిరి గలవాడై దేవునితో పెనుగులాడినట్లుగా మనం చూస్తున్నాం. నా జీవిత యాత్రలో నేను చూసినప్పుడు 1998 సెప్టెంబర్ 21 చిన్న సంచితో మేము కువైట్కి వచ్చాం. ఈ రోజున దేవుడు గొప్ప జనాంగముగా ఆశీర్వదిస్తున్నాడు. అనేక మందికి ఆశీర్వాదంగా మన జీవితాలు ఉండాలి. దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగానే ఉన్నాడు. ఆయన తోడుగా ఉండేవాడే ఇమ్మానుయేలు దేవుడు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టదు. భాషాంతరమున దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. కనుక ఏ రోజున్నా దేవుడు తోడుగా ఉంటే కావలసింది మొట్టమొదటిది దేవుడు తోడుగా ఉండాలి అంటే నీ హృదయములో ధనము ఎంత మాత్రము ఉండకూడదు, గుణము ఉండాలి. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే ఏమాత్రము నీలో నేను అన్న భావం రాకూడదు, నేనే అన్న భావం రాకూడదు, నా దేవుడు నాకు ఉండగా అన్న భావం రావాలి. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నిన్ను నీవు తగ్గించుకోవాలి, దేవుడు హెచ్చింపబడాలి. ఇక చిట్ట చివరిగా దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే ఆయన గొప్ప ప్రణాళికలో నీవు ఎప్పుడైతే ఇమిడిపోతావో, ఆయన యొక్క మహిమ నిమిత్తము ఎప్పుడైతే నిన్ను నీవు వట్టివానిగా చేసుకుంటావో, ఆయనని ఘనపరచుటకు దీనపాత్రగా ఎప్పుడైతే నిన్ను నీవు సమర్పించుకుంటావో, ఆయన నీ యందు బహుగా ఆనందించేవాడుగా ఉన్నాడు. ఆయన నడిపించే మార్గంలో నీవు విధేయత చూపినప్పుడు, ఆయన అధికారమునకు నీవు లోబడినప్పుడు, ఆయన యొక్క రక్షణ ప్రణాళికలో నీవు ఇమిడినప్పుడు నిన్ను ఏ ఒక్కరూ కూడా తప్పించలేరు. ఏ ఒక్కరు కూడా నిన్ను ఆయన చేతి నుంచి విడిపించలేరు. కారణం ఏంటో తెలుసా? నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు, నీ చెయ్యి పట్టుకొని నడిపించాలని, ఎక్కలేనంత ఎత్తైన కొండపైన ఎక్కించాలి. కానీ ఆయనతో నడుస్తున్నప్పుడు అనేకమైన శ్రమలు వస్తాయి. కానీ ఆయన చెప్తున్నాడు, ఈ నా మాటలు విని వాటి ప్రకారము తన ఇంటిని కట్టినవాడు బండ మీద తన ఇంటిని కట్టినవాడు. వానలు కురుస్తాయి, వరదలు వస్తాయి, గాలులు వీస్తాయి, సునామీలు వస్తాయి. కానీ నువ్వు ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ఏ రోజునైతే దేవుని వైపే చూస్తావో, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూస్తావో, ఆయన రక్షణ ప్రణాళికలో ఇమిడిపోయేవాడుగా ఉంటావు. ఈ రోజున నా జీవితంలో వద్దులేండి, ఎంతమంది అయ్యగారో ప్రాణం పోయినా నీ చేతిలో వద్దులేండి, మళ్ళా మొదలైపోయింది నీ అంత మంచి వద్దులేండి. ఏ రోజునైతే మనుషులు మాట్లాడే వాళ్ళే మనుషులు, మాటలు ఏ రోజు మాటలే కోటలు దాటుతాయి. దేవుడు మాటలు కాదు, చేతల్లో ఆయన క్రియ ఎందును మాట ఎందును శక్తి కలిగిన ప్రవక్త అయి ఉండి ఈరోజు దేవుడు నీకు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఎడారులు నదులుగా కానీ, నదులు రహదారులుగా కానీ నీ దేవుడు మాట ఇచ్చి తప్పని వాడు. అవును అంటే అవును, కాదు అంటే కాదు. ఆయన శక్తి ముందు ఏదైనా కూడా చిన్న భిన్నము కావాల్సిందే. ఆయన నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు? ఆయన నీ చెయ్యి పట్టుకొనగా నీకు విరోధముగా గుంపు కూడిన వారందరూ నీ పక్షము వారవుతారు. ఇంత గొప్ప దేవుడు మనకి తోడై ఉండగా వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని. వాక్యము అంటే యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన జీవితము. వాక్యము అంటే అబ్రాముని అబ్రహాముగా మార్చిన జీవితము. వాక్యము అంటే ఒక ఇస్సాకు సొంత కుమారుడైన బలిపీఠం మీద పెట్టబడింది వాక్యము. వాక్యము అంటే గొర్రెల దొడ్డిలోంచి సింహాసనం మీదకి తీసుకొచ్చింది వాక్యము. సింహాల గుహలోంచి తప్పించింది వాక్యము. అంత గొప్ప వాక్యము నీ హృదయంలో ఉన్నప్పుడు అదే వాగ్దానముగా ఈరోజు దేవుని కొరకు మనము విశ్వాసములో ముందుకు సాగుదుము గాక.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, నీ రక్షణ ప్రణాళికలో ఇమిడిపోయే వారముగా, నీవు మాట ఇచ్చి తప్పుటకు నీవు నరమాత్రుడవు కాదు, చెప్పి చేయకుండుటకు నీవు ఎంత మాత్రము కూడా తండ్రి. అయా, నీ వాగ్దానములు సత్యములని భూమి ఆకాశం గతించిన గతించిన గాని నీ మాటలు ఎన్నడు గతించవని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.